జిల్లా నుంచి కొత్తగా స్టాఫ్ నర్సులుగా ఎంపికైన అభ్యర్థులు నేడు సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా నియామక పత్రాలు అందుకోనున్నారు. ఇందుకోసం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రెండు ప్రత్యేక బస్సుల్లో వారు బయలుదేరారు. పాలిటెక్నిక్ కళాశాల ప్రాంగణం నుండి ఈ బస్సులకు ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి జెండా ఊపి సాగనంపారు. జిల్లా నుంచి మొత్తం 99 మంది పరీక్షల్లో ఎంపిక కాగా, అందులో 67 మంది బస్సుల్లో బయలుదేరినట్లు వైద్య శాఖ అధికారులు తెలిపారు.
నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, గౌరవ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 6047 మంది స్టాఫ్ నర్సులకి రెగ్యులరైజేషన్ చేస్తూ వాళ్ళ ఇంక్లూడింగ్ వాళ్ళ ఫ్యామిలీతో సహా హైదరాబాద్ పిలిపించి అక్కడ గ్రౌండ్లో మీటింగ్ ఏర్పాటు చేసి వాళ్ళకి ప్రొసీడింగ్లు ఇచ్చే కార్యక్రమంలో ఈరోజు మేము వనపర్తి నియోజకవర్గంలో, వనపర్తి జిల్లాలో 99 మందికి ఇక్కడ నుంచి సెలెక్ట్ అయి ఉన్నారు. వాళ్ళను హైదరాబాద్కు పంపిస్తున్నాం. వాళ్ళకు బస్సులు అరేంజ్ చేసి వాళ్ళకి ఎక్కడ ఇబ్బంది కాకుండా టిఫిన్లు, భోజనాలు అన్నీ అరేంజ్ చేసి, కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత స్టాఫ్ నర్సులను వాళ్ళు కరోనా కష్టకాలంలో కానీ మిగతా టైంలో కానీ అప్పుడున్న ప్రభుత్వం వాళ్ళను గుర్తించలేదు. మెడికల్ సిబ్బందిని మేము చాలా గౌరవంగా మేము గుర్తించాలని ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ఇక్కడ సెలెక్ట్ అయిన అందరికీ, 99 మంది వనపర్తి జిల్లాలో సెలెక్ట్ అయిన అందరికీ అభినందన తెలియజేసుకుంటూ వాళ్ళందరూ హైదరాబాద్ వెళ్ళి సంతోషంగా ప్రొసీడింగ్ తీసుకొని వనపర్తికి రావాలని కోరుకుంటున్నాం. Thank you.
Wanaparthy జిల్లా కేంద్రంలో తెలంగాణ జనసమితి రాష్ట్ర అధ్యక్షుడు, తెలంగాణ ఉద్యమ రథసారథి ప్రొఫెసర్ కోదండరాం శాసన మండలి ఎన్నికను అడ్డుకుంటున్న కేసీఆర్ కుట్రలను నిరసిస్తూ గిరిజన విద్యార్థి సమైక్య అధ్యక్షుడిగా శివనాయకులు నిరసనకు దిగారు. తెలంగాణ జనసమితి పార్టీ కమిటీ ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తాలో కేసీఆర్ దిష్టిబొమ్మలను దహనం చేశారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షులు ఎంఏ ఖాదర్ పాషా, తెలంగాణ జనసమితి అధ్యక్షులు హాజరై మాట్లాడుతూ.
కేసీఆర్! అడ్డుకున్న కేసీఆర్!
నాయకులకు బుద్ధి రాలేదని కూడా ఈ సభాముఖంగా చెప్పవలసిన అవసరం ఉంది. తక్షణమే మా జేఏసీ నాయకుడు మా కోదండరాం గారు వాస్తవంగా ఉద్యమకారులు, పూర్తి స్థాయిగా సకల జనుల సమ్మె తెలంగాణ ఉద్యమం కోసం ఎన్నో కష్టపడి ఉద్యమాలు చేసి జేఏసీ పెట్టి ఉద్యమాలు చేసి జేఏసీగా ఏర్పాటై అన్ని పార్టీలకు ఏకం చేసి ఈరోజు తెలంగాణ తెచ్చుకున్న 10 సంవత్సరాల తర్వాత ఆయనకు ఒక కాంగ్రెస్ పార్టీతో ములాఖాత్ అయి తెలంగాణ నియంతను తరిమి కొట్టిన విషయం అందరికీ తెలిసిందే. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నియంత పోకడ పోయినందున వాస్తవంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యమకారుని గుర్తించి పూర్తి స్థాయిగా ఎమ్మెల్సీ ఇచ్చినందుకు ఆయన వాళ్ళు టీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారు పూర్తిగా ఆయనను తప్పుదోవ పట్టించి తొక్కాలని ప్రయత్నం చేసినందుకు ఈ నియంత్రణను తరిమి కొట్టాలని ఈ దిష్టిబొమ్మ కాల్చడం జరిగింది. వనపర్తి జిల్లాలో అందరూ ఉద్యమకారులు పూర్తి స్థాయిగా ఈ దిష్టిబొమ్మను అంటిపెట్టడానికి వచ్చారు. నియంత పోకడ పోవాలి, తరిమి కోదండ గారి నాయకత్వంలో పూర్తి స్థాయిగా ఇక్కడ ఉద్యమకారులు వనపర్తి జిల్లాలో బీఆర్ఎస్ పార్టీని తరిమి కొట్టాలని ఈ దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. కాబట్టి అందరూ ప్రత్యేకంగా ధన్యవాదాలు.
మిత్రులారా, అందరికీ ముందుగా జై భీమ్. ఈరోజు వనపర్తి జిల్లాలోన ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం నందు ఈరోజు కేసీఆర్ గారి దిష్టి బొమ్మ దహనం చేయడం జరిగింది. మొట్టమొదటి విషయం ఏమనగా, తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ రససారథి ప్రొఫెసర్ కోదండరాం సార్ గారికి ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం కోసం అనేక పాత్ర పోషించినటువంటి ఒక ఉద్యమకారుడు కోదండరాం సార్ గారికి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఆనాటి కాలంలోన ఏదైతే ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ గుర్తించలేకపోయింది. ఆ పార్టీ ఏదో ఈరోజు ప్రజలందరూ ఏకమై, ఈరోజు ఉద్యమకారులు ఏకమై బీఆర్ఎస్ పార్టీకి బొందబెట్టడం కూడా జరిగిందనే విషయం కూడా ఈరోజు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ గుర్తించి ఈరోజు ఉద్యమకారుల యొక్క ఆత్మ గౌరవం కాపాడేటట్టు ఈరోజు ప్రొఫెసర్ కోదండరాం గారికి ఎమ్మెల్సీ పదవి ఇవ్వడము అందరికీ, తెలంగాణ ఉద్యమకారులందరికీ చాలా సంతోషకరమైనటువంటి విషయం అనేసి అనుకున్నాము. ఆనాటి కాలంలో గుర్తించిన ఈ కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు, ఈ తాగుబోతు కేసీఆర్ ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ప్రొఫెసర్ కోదండరాం గారికి మంత్రి పదవి, ఎమ్మెల్సీ పదవి ఇచ్చి ఈరోజు ఒక ఆత్మగౌరవం నిలబెట్టుకున్నటువంటి రోజులలో ఈరోజు కోర్టులో కేసు పెట్టి కోదండరాం గారికి ఎమ్మెల్సీ పదవి అడ్డుకోవడము చాలా బాధాకరమైనటువంటి విషయం అనేసి కూడా తెలియజేస్తా ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి కేసీఆర్ గారికి మేము తెలియజేస్తా ఉన్నాము, ఈ ప్రజలు ఇచ్చినటువంటి బుద్ధి ఇంకా మీకు సరిపోలేదా? మీకు ఇచ్చినటువంటి ఈ బుద్ధి సరిపోలేదా? వెంటనే ప్రొఫెసర్ కోదండరాం గారికి మీరు ఎమ్మెల్సీ పదవికి ఏ విధంగా అయితే అడ్డుపడుతూ ఉన్నారో తక్షణమే అడ్డుపడనివ్వకుండా ప్రొఫెసర్ కోదండరాం గారికి ఎమ్మెల్సీ పదవి ఇచ్చేటట్టు మీరు కోర్టులో కేసు పెట్టిన దానికి మీరు వెనక్కి తీసుకోవాలనేసి కూడా ఈరోజు మేము బంజారా గిరిజన విద్యార్థి సమాఖ్య తెలంగాణ రాష్ట్ర కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మిత్రులారా, ఆనాటి కాలంలో గుర్తించిన ఈ తాగుబోతు కేసీఆర్ ఈనాటి కాలంలో గుర్తించినటువంటి ప్రొఫెసర్ కోదండరాం గారికి ఈరోజు ఎమ్మెల్సీ పదవి అడ్డుపడడం చాలా బాధాకరమైనటువంటి విషయం అని తెలియజేస్తూ ఉన్నాము. మీరు తక్షణమే ఈ కేసును వాపసు తీసుకోకపోతే ఆనాటి కాలంలో ఏదైతే విద్యార్థులు సకల జనుల సమ్మె పెట్టేసి ఆ రోజు తెలంగాణ ఉద్యమం కోసం అనేకమైనటువంటి పోరాటం చేసి తీసుకొచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రంలో మీరు కుట్రలు చేస్తూ ఉంటే చూస్తూ కూడా సహించేదే లేదనేసి కూడా ఈరోజు మేము తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, వెంటనే ప్రొఫెసర్ కోదండరాం గారికి ఎమ్మెల్సీ పదవికి అడ్డుపడనివ్వకుండా, ప్రొఫెసర్ కోదండరాం గారికి ఎమ్మెల్సీ పదవిని అడ్డుపడనివ్వకుండా కాంగ్రెస్ పార్టీ కూడా వెన్న వెంట ఉండి కోదండరాం గారికి ఎమ్మెల్సీ పదవి వచ్చేంత వరకు మీరు వెంటనే ఉండాలనేసి కూడా ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, ఈరోజు విద్యార్థుల యొక్క సమస్యలు తెలుసుకోవాలంటే కూడా ప్రొఫెసర్ కోదండరాం గారికి చాలా కీలకమైనటువంటి విషయాలు తెలుసు కోదండరాం గారికి అనేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, ఈరోజు ఇదే వనపర్తి ప్రాంగణంలోన ఇదే జిల్లా అధ్యక్షులు టీజేఎస్ వనపర్తి జిల్లా అధ్యక్షులుగా కదిర్ పాషా అన్న గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటిది ఈ వనపర్తి జిల్లాలో కేసీఆర్ దిష్టి బొమ్మ దగ్ధం చేయడం జరిగింది. వెంటనే ప్రొఫెసర్ కోదండరాం గారికి ఎమ్మెల్యే ఇవ్వాలనేసి కూడా ఈరోజు కోరుతా ఉన్నాం. ధన్యవాదాలు.